కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంటు నిండు సభలో అంబేద్కర్ను వ్యంగ్యంగా మాట్లాడుతూ అవమానిస్తూ మాట్లాడారని, మాటలను మరలా సమర్థించుకోవడాన్ని సిపిఎం పార్టీ షామీర్పేట శాఖ తీవ్రంగా ఖండించింది. సిపిఎం షామీర్పేట గ్రామ శాఖ కార్యదర్శి ఉర్సుల కుమార్ ఆధ్వర్యంలో గురువారం సిపిఎం నాయకులు, సభ్యులు షామీర్పేట గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం ముందు నల్ల బ్యాడ్జీలతో, ప్లకార్డ్స్ తో నిరసన తెలియజేయడం జరిగింది. గ్రామ శాఖ కార్యదర్శి ఉర్సుల కుమార్ అధ్యక్షతన జరిగిన నిరసన సభలో జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి అమిత్ షా మాటలను ఖండిస్తూ మాట్లాడారు. వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలని, పార్లమెంటు సభ్యత్వాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని, దేశ ప్రజలకు అమిత్ షా క్షమాపణ చెప్పాలని మోకు కనకారెడ్డి డిమాండ్ చేస్తూ మాట్లాడారు. ఈ నిరసన సభలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సాంబరాజు యాదగిరి, సీనియర్ నాయకులు తాండ్ర ఆనందం, మాండ్ర బండయ్య, యువ నాయకుడు తాండ్ర సాల్మన్ రాజ్, పురుషోత్తము తదితరులు ఈ నిరసన సభలో పాల్గొన్నారు.